ఆదివాసీల ఖిల్లాగా పేరున్న ఆదిలాబాద్ జిల్లాలోని నాగోబా పుణ్యక్షేత్రంలో నాగపంచమి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలోని నాగదేవత కోరిన కోర్కెలు తీర్చే దైవంగా ఖ్యాతి చెందారు. ఆదివాసీ ఆచార సాంప్రదాయాలు, మెస్రం వంశీయుల చేతుల మీదుగా పూజలు ఇలా అన్ని ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ఈ ఆలయంలో పూజలు చేస్తే ఏలినాటి శని దోషాలు తొలగుతాయని భక్తుల నమ్మకం. నాగపంచమి ఆలయంలో పీఠాధిపతి చేతుల మీదుగా అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా కలెక్టర్ 3 రోజుల క్రితం ఏర్పాటుపై సమీక్షించారు. నాగపంచమి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున మెస్రం వంశీయులతో పాటు వివిధ ఆదివాసీ తెగలు, ఇతర భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పలువురు మహిళలు ప్రత్యేకంగా నాగోబాకు పాలతో అభిషేకం చేశారు.
నేడు నాగపంచమి శుభ పరిమాణంలో నేడు మన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభ పరిమాణంలో ఏదైతే మనము గత 500 సంవత్సరాలకి వెళ్ళి ఏదైతే దీనికి సంబంధించింది మహాపూజ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా దీనికి సమర్పించినటువంటి నైవేద్యాలు కావచ్చు, ఆనాటి నుంచి నేటి వరకు ఏవైతే మనకు ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయో అదే ప్రకారంగా నేడు సమస్త మెస్రం వంశుల తరపున నేడు ఒక మహాపూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే భక్తులు ఉంటారో మహారాష్ట్ర కానీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, వివిధ లోకల్ ఉన్నటువంటి రాష్ట్రాలకు వెళ్ళి ఈరోజు నాగోలు చవితి శుభ సందర్భంగా నాగోబాను దర్శనం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే భక్తులు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు, ఆ వాళ్ళకి కావాల్సింది ఏవైతే అనేక విధంగా ఉన్నటువంటి సమస్యలపై దేవునికి పాలాభిషేకం చేసిన తర్వాత వాళ్ళ ఉన్నటువంటి ఏవైతే మొక్కులు ఉంటాయో ఖచ్చితంగా అవి ఆ శ్రీ నాగదేవత ఆశీర్వాదంతోనే అవి ఫలితం సాధిస్తాయనేది ఈ మన యొక్క మెస్రం వంశుల యొక్క నమ్మకం.
ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి ఉత్సవాలతో మొదలై రాఖీ పౌర్ణమి వరకు ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. దీంతో పాటు ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే అమావాస్య రోజు ప్రత్యేక ఉత్సవాలతో పాటు జాతర నిర్వహిస్తారు. పూర్తిగా ఆలయంలో మెస్రం వంశీయుల ఆచార పూజలు కొనసాగుతుంటాయి.
మాది యాక్చువల్గా ప్రాపర్ వచ్చి నిజామాబాద్ అండి. అయితే అక్కడ నుండి మేము ఇక్కడ జాబ్ చేయడానికి ఇక్కడికి వచ్చాము ఏకలవ్య స్కూల్లో. అది ఇక్కడ ప్రతి సంవత్సరం మేము 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. సో ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి నాగోబా టెంపుల్కి కంపల్సరీ దర్శనం చేసుకోవడానికి వస్తాము. ఇక్కడ వాతావరణం మాకు చాలా బాగుంటుంది. మా మేడమ్స్ అందరు కలిసి మేము ఫ్యామిలీతో వచ్చి దర్శనం చేసుకుంటాము. దర్శనం.
మేము ఇక్కడ ఉట్నూరు నుండి దర్శనానికి వచ్చాం నాగుల పంచమి సందర్భంగా. చాలా మంచి వాతావరణము, ఇక్కడ చాలా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకుంటే బాగుంటది. ప్రశాంతమైన వాతావరణము, నాగేంద్రుని దర్శించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం, మొక్కిన మొక్కులు తప్పకుండా తీరుతాయి. మేము ఇక్కడ ఉట్నూరు నుండి.